హైదరాబాద్ శిల్పకళా వేదికగా ప్రజల కథే నా ఆత్మకథ పేరుతో హరియాణా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆటోబయోగ్రఫీ పుస్తకావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇందులో మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, తెలుగు రాష్ట్రాలతో పాటు ఒడిశా, త్రిపుర గవర్నర్లు, ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. శత్రువులు, విరోధులు లేని మహనీయుడు దత్తన్న అని ప్రముఖులు కొనియాడారు. సమాజంలో దత్తాత్రేయది విశిష్ట వ్యక్తిత్వమన్న రామ్నాథ్ కోవింద్ అన్ని వర్గాలతో ఆయన పనిచేశారని గుర్తు చేశారు. రాజకీయాల్లో ఎలా జీవించాలో దత్తాత్రేయను చూసి నేర్చుకోవాలని వెంకయ్యనాయుడు అన్నారు. రాజకీయాల్లో నీతి, నిజాయితీ ఎంత ముఖ్యమో సిద్ధాంతాలు అంతే ముఖ్యమని ఆయన గుర్తు చేశారు. అత్యున్నత మానవ విలువలు ఉన్న నేత దత్తాత్రేయ అని జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. పార్టీలకు అతీతంగా ప్రముఖులు తరలి రావటమే ఇందుకు నిదర్శనమని తెలిపారు. దత్తాత్రేయను చూసి ఎంతో నేర్చుకోవాల్సి ఉందన్న రేవంత్ రెడ్డి జాతీయ స్థాయిలో వాజ్పేయికి ఉన్న గౌరవం రాష్ట్ర స్థాయిలో దత్తాత్రేయకుందన్నారు.
జెంటిల్ మ్యాన్ కి ప్రతిరూపం బండారు దత్తాత్రేయ గారు. ఒక సాధారణమైన కార్యకర్త, జాతీయ నేతగా ఎదిగిన జీవన గమనం, ఎమర్జెన్సీ రోజుల నుంచి దివిసీమ ఉప్పెన వరకు దేశానికి అందించిన సేవలు, సాధారణ స్వయం సేవకు నుంచి ఉన్నత స్థాయికి ఎదిగిన వ్యక్తిత్వం, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు, ప్రజా జీవితంలో ఎన్నో సంఘర్షణలు. దత్తాత్రేయ గారిది పేరుకు హిందుత్వం, ఆయన మతం భారతీయం, కోరుకునేది జనాహితం, అనుసరించేది లౌకికవాదం, పాటించేది మత సామరస్యం. అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీ కోసం పనిచేసే నిబద్ధతతో నిలబడిన వ్యక్తిత్వం అయింది. అన్ని పార్టీల వాళ్ళలో కలుపుకొని వెళ్లే హుందాతనం అయింది. అందుకే ఉన్నత స్థానంలో ఉన్న ఎప్పుడూ సాధారణమైన కార్యకర్తగానే ప్రవర్తిస్తూ ఉంటారు. అనేక ట్రెండ్స్ సృష్టించాడు. బండారు దత్తాత్రేయ గారి జీవితంలో అరవై ఐదేళ్ల పాటు ప్రజాసేవలో తపనతో పనిచేశారు. నలభై సంవత్సరాలు రాజకీయాల్లో కొనసాగారు. వివిధ ప్రజా సమస్యలపైన ప్రభుత్వాలకు ముఖ్యమంత్రి లేఖలు రాస్తూ లేఖలు రాయడానికి అంబాసిడర్గా ఒక ట్రెండ్ సృష్టించాడు. ఈరోజు రెండు రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్రం, ఇంకో పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నేను ఎక్కడున్నా మిమ్మల్ని అందరినీ మనందరం కూడా చేయాల్సింది తెలుగు జాతి ఒకటే, ప్రాంతాలు వేరు కావచ్చు. అదే సమయంలో మనందరి ధ్యేయం తెలుగు జాతిని ప్రపంచంలో నెంబర్ వన్ స్థానానికి పెట్టడమే మనందరి యొక్క ఆలోచన. రాజకీయ పార్టీలు వేరు కావచ్చు. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, పివిఎన్ నరసింహరావు గారు ఈ గడ్డ మీద పుట్టిన వ్యక్తి, ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి దేశం యొక్క దశ దిశ మార్చారు. ఈరోజు ప్రపంచంలోనే భారతదేశం నెంబర్ వన్ గా తయారయ్యే రోజులు తొందరలోనే ఉన్నాయి. అదే సమయంలో తెలుగు జాతి అందరికంటే అగ్రజాతిగా ఉండడానికి మనందరం దీక్ష తీసుకుని ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ, దానికి కూడా దత్తాత్రేయ గారు ఒక స్ఫూర్తి.